నమస్కారం. అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా దర్శి మండలం బొట్లపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు పంటల సాగులో శాస్త్రవేత్తలు, అధికారుల సూచనలను అనుసరించి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల వలన వీరు ఎంతవరకు లబ్ధి పొందుతున్నారనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు ఇప్పుడు వివరిస్తారు.
మా పొలంలో వరి, నువ్వులు సాగు చేస్తాము. వరిలో BPT 5204, KNM 1638, BPT 2872 రకాలు సాగు చేస్తాము. మొదటగా భూసార పరీక్షలు చేయిస్తాము. చేయించిన తర్వాత ఆ భూమిలో పశువుల ఎరువు వేసి జీలుగలు, జనుము, పచ్చిరొట్టి ఎరువులుగా వేసి కలియదున్నిన తర్వాత జూన్ మొదటి వారంలో నార్లు పోస్తాము. ఎకరానికి 25 కిలోల విత్తనం నారుమడిలో వేసి నారు పోసే ముందుగా విత్తనాన్ని సూడోమోనాస్తో విత్తన శుద్ధి చేసి నారుమడిలో చల్లుతాము. దాని వలన అగ్గి తెగులు ఇలాంటి వాటిని అరికట్టవచ్చు. తర్వాత 25 నుండి 30 రోజుల లోపు వరి నారు తీసేసి నాట్లు వేస్తాము. నాట్లు వేసే సమయంలో చివరలు తుంచి నాటుతాము. ఎందువల్లంటే దాని ఆ చివరలు తుంచడం వలన మనకు ఈ ఆకు చుట్టు పురుగు ఇలాంటి గుడ్లు అవన్నీ త్వరగా వ్యాప్తి చెందకుండా ఉంటాయి. ఈ నాట్లు వేసే సమయంలో ప్రతి 2 మీటర్లకు ఒకసారి కాలిబాటలు వదులుతాము. తూర్పు పడమరలుగా తీస్తాము కాలిబాటలు కూడా. ఈ ఇలా తీయటం వల్ల ఏమవుతుందంటే ఈ పైరుకు గాలి వెలుతురు బాగా సోకుతుంది. అలాగే మనం మందులు చల్లుకోవడానికి కానీ పురుగు మందులు స్ప్రే చేసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. నాటిన 10 రోజుల తర్వాత పశువుల ఎరువులు అజోస్పెరిల్లం, PSB కలిపి చల్లడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనం తర్వాత వేసే రసాయన ఎరువులు కొంచెం తొందరగా మొక్క గ్రహించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ జీవన ఎరువులు వాడటం వలన వాడే రసాయన ఎరువులు ఈ భాస్వరం కానీ నత్రజని కానీ ఇవన్నీ త్వరగా మొక్క తీసుకోగలుగుతుంది. భూమి కూడా తన సేంద్రియ పదార్థాన్ని కోల్పోకుండా నిస్సారం అవ్వకుండా ఉంటుంది ఈ ఎరువులు వాడటం వల్ల కూడా. జీలుగలు వేయటం వల్ల కలుపు కొంతవరకు తగ్గుతుంది. ఈ కలుపు మందులు వాడకాన్ని కూడా తగ్గించాము మేము ఇప్పుడు. ఎందుకంటే కలుపు మందులు వేయటం వల్ల భూమి నిస్సారం అయిపోవటం, తద్వారా చౌడు బారిపోవటం అలా జరుగుతుంది. కాబట్టి కలుపు మందులు వాడకుండా కలుపు 1కి 2 సార్లు మనుషులతోటే తీస్తున్నాము. యూరియాలో వేపపిండి కలిపి ఒకరోజు అట్లాగే ఉంచి తర్వాత మరుసటి రోజు దాన్ని భూమిలో చల్లడం జరుగుతుంది. యూరియాకి వేపపిండి కలిపి చల్లడం వలన యూరియా త్వరగా ఆవిరైపోకుండా మొక్కను గ్రహించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లాగే వేప నూనెని పిచికారీ చేయటం వల్ల ఆ యొక్క ఆకులలో ఉండేటటువంటి పురుగుల గురుడ్ల సముదాయాన్ని నివారించవచ్చు మొదటి దశలోనే దాన్ని. తర్వాత తెగుళ్ళు ఇట్లాగా అగ్గి తెగులు కానీ పొడ తెగులు కానీ కనిపించిన వెంటనే ఈ సూడోమోనాస్ను స్ప్రే చేయడం జరుగుతుంది. పురుగుల నిఘా కోసము పసుపు జిగురు అట్టలు, లింగాకర్షక బుట్టలను పెట్టి పసుపు జిగురు బుట్టలను పెట్టడం వలన రసం పీల్చే పురుగులను మనం ఎమ్మటే కనుక్కోవచ్చు, వాటికి అంటుకొని ఉంటాయి అవి. అప్పుడు మనం సస్యరక్షణ చర్యలు చేపట్టవచ్చు. అలాగే లింగాకర్షక బుట్టలను పెట్టడం వల్ల కూడా మనం పురుగుల ఉధృతిని గమనించి తద్వారా సస్యరక్షణ చర్యలు చేపట్టి మందులు స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గత సంవత్సరము మా పొలంలో బీపీటీ 5204 నాటిన దగ్గర నుండి డిపార్ట్మెంట్ వారు పొలం బడి కార్యక్రమాలు నిర్వహించి ప్రతి గురువారం కూడా దాంట్లో ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి, ఎలా పురుగులను గుర్తించాలి, ఇవన్నీ గురువారం గురువారం మా గ్రామానికి సైంటిస్టులు వచ్చి మా పొలం బడి కార్యక్రమంలో మా వెంబడ ఉండి మా రైతులకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చి కొన్ని మేలైన యాజమాన్య పద్ధతుల ద్వారా ఇట్లాగా తక్కువ పెట్టుబడులతోటి ఎక్కువ దిగుబడులు ఎలా సాధించాలి, భూమి తన స్వభావాన్ని కాపాడుకోవాలంటే ఎలాంటి ఎరువులు వాడాలి, ఈ రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువులు, జీవన ఎరువుల వాడకం పెంచుకోవాలని చెప్పి మాకు ఈ పొలం బడి కార్యక్రమంలో మా గ్రామానికి వచ్చి సైంటిస్టులు మాకు చెప్పి సరిగా తగిన సూచనలు, సలహాలు ఇచ్చి ఉన్నారు. ఇట్లాగ వాళ్ళు చెప్పిన పద్ధతులు ఆచరించడం వలన మాకు ఖర్చు తక్కువైంది. 30,000 ఖర్చుతోటే మేము ఇట్లా పండించగలిగాము. ఆదాయం కూడా ఎక్కువ రాగలిగింది. దిగుబడి 40 బస్తాలు దిగుబడి వచ్చింది. నా తోటి రైతు సోదరులు కూడా ఈ విధానాలను ఆచరించి ఇలా మంచి లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను.
తక్కువ ఖర్చుతో వరి పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.